హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు chikudukaya fry అండి. ఇవి నాటివి అనమాట. చక్కగా పిక్కలు భలే ఉంటాయి అనమాట. నాటివి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది సింపుల్గా నేను చెప్తాను. ఆల్రెడీ నేను పీచు తీసేసానండి బోత్ సైడ్స్. తర్వాత ఇవి ఉడకపెట్టుకున్నాను అనమాట సాల్ట్ వేసి మంచినీళ్ళల్లో. ఉడికిపోయిన తర్వాత ఒక 15 మినిట్స్ అన్ని ఉడకపెట్టాను. తర్వాత మళ్ళీ అగైన్ స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను అండి. మనకు పోపు ఐటమ్స్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేనేమి యాడ్ చేయట్లేదు. డైరెక్ట్గా ఆనియన్ కట్ చేసి వేసేసాను. ఒక ఆనియన్ తీసుకున్నానండి నేను అంతే. ఇగోండి ఇలా సన్నగా ముక్కలు తరిగి వేసేసుకున్నాను. అది ఆనియన్ కొంచెం మగ్గాలండి పచ్చివాసన పోయేదాకా. తర్వాత దానిలో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే కనుక ఒక స్పూన్ కన్నా తక్కువ వేసుకుంటే సరిపోద్దండి, కర్రీ మొత్తానికి ఎక్కువ పట్టదు. ఆల్రెడీ మనం ముక్కలు ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేస్తాం కదా, ఇంకా సో ఎక్కువ ఉప్పు వేయకూడదు, మళ్ళీ ఉప్పు కసమైపోతుంది. ఇంకోండి ఉల్లిపాయ వేగిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేశాను. అది కూడా చక్కగా మగ్గిపోవాలండి. ఇదిగోండి సాల్ట్ కూడా వేసుకున్నాను. అవి బాగా మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ ఉడకపెట్టుకున్న చిక్కుడుకాయలు ఉంటాయి కదండి, అవి వేసేసుకోవడమే. చూడండి అవి వేసుకుని కొంచెం సేపు కలుపుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ మెత్తగా ఉడికిపోయినాయి కాబట్టి ఎక్కువసేపు అక్కర్లేదు, మళ్ళీ పేస్ట్లా అయిపోతుంది. కొంతమంది కాయ కాయ కూడా వేయించుకుంటారండి వేపుడంటే. నేనైతే ఇలా పిల్లలు ఇష్టంగా ఇలా తింటారని చెప్పి నేను ఇలా చేశాను. చూసారా పిక్కలు ఎంత బాగున్నాయో. అసలు ఇవి చాలా రేర్గా దొరుకుతాయండి మాకు బెంగళూరు సైడు. అండ్ కాస్ట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట. కేజీ వచ్చి 80 పైనే ఉంటుంది నాకు తెలిసి. నాకు అంటే కూరగాయల రేట్లు అంత తెలియదు, మా హస్బెండ్ తీసుకొస్తారు. సో అంత నాకు నాలెడ్జ్ లేదు. ఎప్పుడైనా బ్లింకిట్లో బుక్ చేసినప్పుడు చూస్తాను అంతే. ఈయనైతే ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు అక్కడ ఫ్రెష్గా దొరుకుతాయి అనమాట. అంటే రైతులే పెట్టి అమ్ముతారు. సో ఆయన అక్కడ తీసుకొస్తారనమాట. చాలా ఫ్రెష్గా దొరుకుతాయి మాకు అక్కడ. అండ్ రీజనబుల్ ప్రైజెస్ కూడా ఇస్తారనమాట వాళ్ళైతే. అండ్ ఇదిగోండి కొంచెం కారం, అంటే ఒక స్పూన్ కారం అనమాట. అంతే, ఒక 5-10 మినిట్స్ అలా మగ్గపెట్టి ఉంచుకుంటే చాలండి, మూత కూడా పెట్టద్దు. ఇంకోండి ఫైనల్ రిజల్ట్ ఇలా వస్తుంది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చిన్న వీడియోనే, కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? చాలా సింపుల్ రెసిపీ. నాకైతే నియర్లీ 20 మినిట్స్ మొత్తం అయిపోయిందండి. చక్క చిక్కుడుకాయలు ఒలుచుకోవడం, వంట చేయడం అంతా అయిపోయింది. రసం.